అందరికీ నమస్తే. నేను ఒక పర్యావరణవేత్తని. మన హిందూపూర్ బార్డర్ జస్ట్ మన ఎంట్రీలో A1 steel factory అనేది ఒకటి ఉంది. ఇలా చూడండి, ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాలు ఇవన్నీ పొల్యూటెడ్. అది ఉండని, ఇది మొత్తం గ్రౌండ్ వాటర్లో పోయి ఈ చుట్టుపక్కన పొలాల్లో పంట పొలాలకి తరం కాకుండా అయిపోతున్నాయి నీళ్ళు. గ్రౌండ్ వాటర్ అనేది తగ్గిపోతున్నాయి. ఇక్కడ ఈ ఫ్యాక్టరీకి సుమారుగా రోజుకి 40 నుంచి 50 ట్రాక్టర్ల నీరు వాడుతూ ఉన్నారు. ట్యాంకర్లతో సప్లై అవుతున్నాయి. ఆ ట్యాంకర్లకు సప్లై ఇవ్వడానికి అనుమతులు కలవా? అసలు అనుమతులు అనేవే లేవు. గ్రౌండ్ వాటర్ వాడడానికి ఎవరికి ఉన్నాయి అనుమతులు? ఎవరిచ్చారు అనుమతులు? గ్రౌండ్ వాటర్ మొత్తం వెళ్ళిపోతున్నాయి, అడుగంటిపోతున్నాయి. గ్రౌండ్ వాటర్ అడుగంటిపోయి భూకంపాలకి ప్లేస్ అవుతుంది. భూకంపాలు రావు అంటే నెక్స్ట్ మండే మన అనంతపూర్ జిల్లా రెడీగా ఉండండి, భూకంపం మండే. ఇలా నాశనం అయిపోతుంటే పర్యావరణం ఇంకేమవుతుంది? దాని పాటిగా సరి చేసుకోవడానికి భూకంపాలు వస్తాయి, ప్రళయాలు వస్తాయి, అన్నీ వస్తాయి. మన చేతులారా మనం చేసుకుంటున్నాం. ఎక్కడ చూసినా మొక్కలు నరికేస్తున్నారు, పెద్ద పెద్ద వృక్షాలు. గత వారంలో సుమారుగా పెనుగొండ, రొద్దం, పరిగి, హిందూపూర్, మడకశిర ఈ 4 ఏరియాల్లో 2000 చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు నరికి ఇటుకల బట్టీలకి, స్పిన్నింగ్ మిల్లుకు, కటింగ్ మిల్లుకు, మొత్తం ఫైర్వుడ్కు వాడుతున్నారు. పర్యావరణం నాశనం అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ ఫ్యాక్టరీలో పోవడానికి మార్నింగు అసలు ఏమీ కనబడదు, అంత పొగ వస్తుంది మార్నింగ్ అయితే. ఈ స్లాగ్ అనేది ఇక్కడంతా వేస్తారు చూడండి, పబ్లిక్ ప్లేస్లో ఎక్కడ చూసినా వేస్తున్నారు. కనీసము గడ్డి కూడా మొలచదు. పర్యావరణం నాశనం అవుతూ ఉంది. వేరే ఏం ప్రాబ్లం లేదు, శాండ్ లాగా పనిచేస్తుంది, దీని నుంచి ఎటువంటి హాని లేదు. కానీ గడ్డి కూడా మొలచలేదంటే పర్యావరణం ఏమవుతుంది? గ్రీనరీ అనేది మొత్తం పోతుంది, మొత్తం మ్యాష్. గ్రీనరీ లేకపోతే కంటి చూపు కూడా వెళ్ళిపోతుంది, కంటి చూపు కూడా పనికిరాదు. ఇలా ఇండ్లు సుమారుగా ఒక 2000 ఇండ్లు ఉన్నాయి పక్కనే. వాళ్ళ పరిస్థితి ఏంటి? కనీసం ఈ ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళకి మెడిసిన్ ఏమైనా ట్రీట్మెంట్స్ ఇస్తున్నారా? పర్యావరణం కాపాడుతున్నారా? గ్రీనరీ, కనీసం గ్రీనరీ 33% మెయింటైన్ చేయాలా? No greenery. ఆ రోడ్ సైడ్లో రొంత పెంచుతా అన్నారు, వాళ్ళ పాటికి వాళ్ళు చూసుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. వెంటనే ఇక్కడ వచ్చేసి ఎవరైతే ground water check చేస్తారో వాళ్ళు వెంటనే దీని మీద యాక్షన్ తీసుకొని, మరియు పొల్యూషన్ బోర్డులు కూడా వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకుంటారని ప్రతి ఒక్కరిని, ఆఫీసర్ని కలెక్టర్ గారు విజిట్ చేయాల. కలెక్టర్ గారు, మీరు అంతా చదివింటారు కదా స్వామి, మాకేమీ తెలీదు, మీకు తెలీదా? విజిట్ చేసినప్పుడు మీరు చూడొచ్చు కదా ఇవన్నీ. మీ వాళ్ళు ఏం చేస్తుంటారు? మంత్రులందరూ, మీరు రాజు, మంత్రులు, సైన్యం ఏం చేస్తుంది మీ సైన్యం? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అట్లా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇట్లా. వోల్టా యాక్ట్ ఎక్కడ అమలు ఉంది? వోల్టా యాక్ట్ అనేది అమల్లో లేదు. అయ్యా కలెక్టర్ గారు, కొంచెము పర్యావరణం మీద ధ్యాస పెట్టి, ఈసారి సమ్మర్ 50 డిగ్రీస్ దాటిపోతుంది, దాని మీద కొంచెం దయచేసి, కొంచెం దాని మీద దయ పెట్టి పర్యావరణాన్ని కాపాడతారని ప్రతి ఒక్క ఆఫీసర్ని పేరు పేరున కోరుతున్నాను. జై హింద్.